శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువును తాకితే చాలు కష్టాలన్నీ కూడా పోతాయని లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువును తాకుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రాల్లో కూడా ఉంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనానికి అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. కొన్ని స్థానాల్లో పనులు చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాల్లో కూడా ఉంది. హరిదివ్య చరిత్ర గుణగానం జరిగే చోట, సాలగ్రామము, తులసి శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను, పిల్లలను ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది. పసుపు, కుంకుమ వంటి సుమంగళి పదార్థాలు ఉన్న చోట, మంగళకరమైనటువంటి గాజులు, దీపం వంటి ప్రదేశాల్లో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి మనిషి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటారు. మహాలక్ష్మి సంపదలకు తల్లి. సంపద అనే మాటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారం, ఆరోగ్యం, మిత్రత్వం, శాంతి, కలహం లేని పరిస్థితులు, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయం, చిరునవ్వు, ఇవన్నీ లక్ష్మీదేవి రూపాలు. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం కూడా లక్ష్మీదేవి. ఈ సంపదల స్వరూపాన్ని లక్ష్మీదేవిగా ఉపదేశిస్తూ ఉంటారు మహర్షులు. ఇవన్నీ కూడా వీటిని పొందాలి అంటే తగిన సాధన, అర్హతలు ఉండాలని ధార్మిక గ్రంథాలు బోధించాయి. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకుని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. అయితే ప్రత్యేకంగా స్త్రీలు ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్న వస్తువును తాకితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కష్టాలన్నీ పోతాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ తీరిపోతాయి. అయితే లక్ష్మీదేవి స్వయంగా చెప్పిందనమాట.
లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఏ వస్తువును తాకాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకుముందు అంటే అంతకన్నా ముందు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. స్త్రీలు మొట్టమొదటిసారిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసినటువంటి వస్తువు ఏమిటంటే హరిద్రము, అంటే పసుపు. వంటగదిలో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే తాకాలి. అలా తాకితే ఇంట్లో కష్టాలు ఉండవని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. అంటే హరిద్రం అంటే మనకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించేస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి బొట్లు పెడతారు. పసుపు యాంటీబయోటిక్, మన ఇంట్లోకి క్రిమికీటకాలు రాకుండా పసుపు నివారిస్తుంది. అంతేకాదు, పసుపుని స్త్రీలు శరీరానికి పూసుకుని స్నానం చేసి మంగు మచ్చలు కానీ, మొటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకుని చక్కగా స్నానం చేసేవాళ్ళు. ఋతుస్రావం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా కాస్త పసుపును తీసుకొని ఒక ముద్దలాగా చేసుకుని తినడం వల్ల కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటిని కూడా ఈ పసుపు అనేది నివారిస్తుంది. ఆ బ్యాక్టీరియాని దూరం చేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని ఒక నమ్మకం. పసుపు చాలా మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. పసుపు లక్ష్మీకారకమైనదిగా భావిస్తూ ఉంటారు. పసుపుని అందరు దేవుళ్ళు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అందరి దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి పసుపును ఉదయం లేవగానే తాకితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఎలా తాకాలంటే స్త్రీలు ప్రతిరోజు ఉదయం లేవగానే చక్కగా కుదిరితే స్నానం చేసి, లేదంటే పళ్ళు తోముకుని ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళి పసుపు డబ్బాను తాకండి. మూడు సార్లు పసుపు డబ్బాని తాకండి. మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి యజమాని బాగుండాలి, మా ఇంట్లో వారికి కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలా నువ్వే చూడు తల్లి అని పసుపు డబ్బాకి ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఆడవాళ్ళు ప్రతిరోజు వంట చేయడం ప్రారంభించే ముందు పసుపు డబ్బాని తాకాలి. ఇక పసుపు వంటింట్లో పెట్టుకోవడం కుదరనటువంటి వాళ్ళు కనీసం పసుపు కొమ్మునైనా సరే వంటగదిలో పెట్టుకొని పసుపును తాకి నమస్కరిస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కాబట్టి స్త్రీలు ఉదయం లేవగానే ఇలా పసుపును తాకండి. అలా తాకడం వల్ల కష్టాలన్నీ కూడా పోతాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. రోజు రోజుకి మీ సంపాదన పెరుగుతుంది. అంటే మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకొని మీకు రావాల్సిన ధనం వస్తుంది. ఇంటి యజమాని యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. రాజయోగం పడుతుంది. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. మీ యొక్క ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపుకి అంతటి శక్తి ఉంటుంది. పసుపే కదని లైట్గా తీసుకోవద్దు.
పసుపు మనల్ని కోటీశ్వరులుగా, కుబేరులుగా మార్చగలదు. ఇదే పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపును ఎప్పుడు కూడా డైరెక్ట్గా మన చేతితో వేరే వారి చేతికి ఇవ్వకూడదు. అలా ఇస్తే ఐశ్వర్యం హరించుకుపోతుంది, అదృష్టం పోతుందని పెద్దలు చెప్తున్నారు. కానీ అదే పసుపును ప్రతిరోజు కూడా ఉదయం వంటగదిలోకి వెళ్ళి తాకితే కనుక మన ఇంటికి మంచి జరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి స్త్రీలు గుర్తించుకొని ప్రతిరోజు ఉదయం పూట వంటగదిలోకి వెళ్ళి పసుపును తాకండి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో కష్టాలు పోయేలా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.